ఏంటి, మీకు బుల్లెట్ బండి కావాలా? బుల్లెట్ బండి కావాలంటే మన రాజా మొబైల్స్ లో మీకు నచ్చిన ఏడు వేల రూపాయల పైన ఏ మొబైల్ కొన్నా, ఏ కంపెనీ మొబైల్ మీకు నచ్చిన ఏ కంపెనీ మొబైల్ కొన్నా, ఏ టీవీ కొన్నా కూడా బుల్లెట్ బండి గెలుచుకునేటటువంటి అవకాశం. కేవలం నలభై ఐదు రోజుల్లోనే రెండు లక్షల యాభై వేల విలువ గల బుల్లెట్ బండి అండి. తెలుసు కదా, కేవలం దసరా దీపావళి భారీ బంపర్ ఆఫర్లు. నలభై ఐదు రోజులకి నలభై ఐదు గిఫ్టులు, ఐదు లక్షల విలువ గలవి. ఫస్ట్ ప్రైజ్ గా బుల్లెట్ రెండు లక్షల యాభై వేల విలువ గల బుల్లెట్ బండి ఇస్తూ, ఒకసారి చూడండి, బండి తీసుకోవాలని ఎవరికి ఉండదు, తెలుసు కదా. కేవలం దసరా దీపావళి ఆఫర్లు, అన్ని రకాల ఆఫర్లు ఇస్తూ బైక్ కూపన్ కూడా ఇవ్వబడుతుందండి. నలభై ఐదు రోజులకి ఐదు లక్షల విలువ గల గిఫ్టులు, నలభై ఐదు గిఫ్టులు అండి. తెలుసు కదా మన అడ్రస్. మీకు ఏ మొబైల్ కావాలన్నా విజిట్ చేయండి, రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. ఎవరైతే మన ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ లో ఫాలో అవుతున్నారో మీ ఫ్రెండ్స్ కి ఈ ఆఫర్ ని షేర్ చేయండి, వాళ్ళతో కూడా ఫాలో చేయించండి. Support Raja mobiles. Thank you.